Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇవాళైతే ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసానండి. మన ఆడవాళ్ళు చాలామంది ఎందుకు చదువుకోవడం, చదువుకున్న వేస్టే కదా, తోముకోవడం కడుక్కోవడమే కదా పెళ్ళయ్యాక కూడా అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా. అయితే వాళ్ళకి నేను చెప్పే మాట ఏంటంటే, ఇంకొకటి, ఏ ఆడపిల్లలైతే చదువు మానేద్దాం పెళ్లి చేసుకుందాం అనుకుంటారో వాళ్ళకు కూడా ఈ వీడియో అర్థమవుతుంది. నేను చెప్పిన విషయాలు కొన్ని అర్థమవుతాయని అనుకుంటున్నాను. ఏంటంటే, అసలు ఆడవాళ్ళు పెళ్ళయ్యాకే అసలు జీవితం మొదలవుతుందండి. అంటే చాలామంది అనుకుంటారు పెళ్ళి అయిపోతే అంతా అయిపోతుంది, హ్యాపీగా నా భర్త చూసుకుంటారు, నా పిల్లలు చూసుకుంటారు, అత్తమామలు చూసుకుంటారు, నేను హ్యాపీగా ఉండొచ్చు, ఇంట్లో హ్యాపీగా వంట చేసుకుంటూ గిన్నెలు తోముకుంటూ బట్టలు నా లైఫ్ నా భర్త నా పిల్లలతో హ్యాపీగా గడిచిపోతుందని ప్రతి ఒక్క ఆడపిల్ల అనుకునేది. అయితే అది అందరికీ సాధ్యం కాదు. అందరూ అలాగ ఉంటారని నేను అనుకోను. అత్తవారింట్లో ఎంతో అంతో కొన్ని ఇబ్బందులు అయితే అత్తవారింట్లో ఉంటాయి. అయితే కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే మనం ధైర్యం తెచ్చుకుని ఎదిరించుకోవచ్చు. అయితే కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు మటుకు ఉంటే మటుకి చాలా ఇబ్బంది అండి. అంటే మన భర్త సంపాదించిన వాడైతే పర్వాలేదు, ఇంట్లో సంపాదించే భర్త ఉంటే ఒకలాగా ఉంటుంది, సంపాదించే భర్త లేకపోతే ఒకలాగా ఉంటుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే, మనం పెళ్ళి అవ్వగానే మన ఆడవాళ్ళందరూ అనుకునేది ఇంకే నా భర్త ఉంటాడు కదా, నా పిల్లలు ఉంటారు కదా, నా అత్త ఇలా ఫీల్ అవుతారు. ఒక కుటుంబంలోకి వెళ్ళిపోతాను కదా, నా కుటుంబమే నన్ను చూసుకుంటుందని. ఇప్పుడైతే చాలామంది మారారండి ఆడవాళ్ళు. ఎందుకంటే ఆర్థిక పరంగా వాళ్ళు ముందుకు సాగుతున్నారు. అయితే ఇంకా చాలామంది అయితే ఉండిపోయారు. అయితే నేను ఆ ఆడవాళ్ళకి చెప్పే మాట ఏంటంటే, మెయిన్ మధ్యతరగతి పిల్లలకి, మధ్యతరగతిలో పుట్టిన ఆడపిల్లలకి చెప్పే మాట ఏంటంటే, మీ ఆస్తి ఏమైనా ఉంటే అది మీకున్న చదువు, మీకున్న స్కిల్లే. ఎందుకంటే రేపు పొద్దున్న మీ కుటుంబానికి మీరే దన్ను. మధ్యతరగతి కుటుంబాల్లో ఎక్కువ అమ్మాయే తెలివైంది ఉండాలి. అమ్మాయిలే కుటుంబాన్ని నడుపుతున్నారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే ఈరోజు ఆడవాళ్ళు ఆర్థికంగా చాలా ముందుకు సాగుతున్నారు. అయితే కొంతమంది ఆడవాళ్ళు నాకెందుకులే, నా భర్త ఉన్నాడు, నా పిల్లలు ఉన్నారు, నన్ను చూసుకుంటారు, ఇంకా కష్టం వస్తే నా పుట్టింటి వాళ్ళు ఉన్నారు అనే భ్రమలో అయితే బతికేస్తున్నారండి. పుట్టింటి వాళ్ళు ఎంతవరకు చూస్తారు? నువ్వు ఇద్దరు పిల్లలు తల్లి అయ్యి నీ పిల్లలు కొంచెం నడిచేదాకా చూస్తారు. ఆ తర్వాత అయితే పెద్దగా ఏం పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ జీవితాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకి మీరు ఒక్కళ్ళే పిల్లలు వెనకాల కూడా ఉంటారు కదా. ఇంకా మన పుట్టింటి వాళ్ళు అంతవరకు చూస్తారు. ఆ తర్వాత మన భర్త మన ఎంతవరకు చూస్తారు. నిజంగా వాస్తవం మాట్లాడుకుంటే భార్య ఇంట్లో పనులు చేసి భర్తను బాగా చూసుకున్నంతసేపే భార్య వాల్యూ ఉంటుంది. ఇది బయటికి మటికి ఎవరికి తెలియదు. ఎందుకంటే వాడు నటిస్తారు బయటికే. నువ్వు ఒక్కరోజు కానీ రోగం వచ్చి పడుకుంటే వాళ్ళ మనస్తత్వాలు బయటపడిపోతాయి.
ఒక వారం రోజులు హాస్పిటల్లో అంటే ఇది రోగిష్టిదాన్ని చేసుకున్నానా అనేస్తారు. అంటే మనిషి అన్నాక రోగం వస్తుంది, రోగం రాకుండా ఏ మనిషి ఉండడు. అలాగని నేను అన్నాను. కానీ నీ ఇంట్లో నీ భర్తకి పని చేసినంత వరకే నీ వాల్యూ. నువ్వు కానీ ఒక్కరోజు నీ ఇంట్లో పడుకున్నా నీ వాల్యూ అన్నీ తగ్గిపోతుంది. ఇది బయటకు అయితే తెలియదండి. కొంతమంది ఇళ్ళల్లో బయటపడిపోతారు, కొంతమంది ఇళ్ళల్లో బయటపడరు. మరి కొంతమంది ఒకవేళ రోగం వచ్చి 4 రోజులు పడుకున్నాం అనుకో, నీకు ఎప్పుడు రోగం రోగిష్టిదాన్ని ఇచ్చి పెళ్లి చేశారా అనేస్తారు. ఇంకొకటి, ఒకవైపు ఎలాగుంటే ఇంకో వైపు ఎలా ఉంటుంది తెలుసా? నీ ఆర్థిక పరిస్థితి బాగాలేక నువ్వు పుట్టింటికి వెళ్ళావు అనుకో, నీ భర్త సంపాదన లేక, ఇప్పుడు కుటుంబం అన్నాక కష్టాలు రాకుండా ఉంటాయి, వస్తాయి. ఆర్థిక పరంగా ఏదైనా ఇబ్బందులు వచ్చి పుట్టింటికి చేరామనుకో, పుట్టింటి అన్నాలు చూస్తారు, ఒక నెల చూస్తారు, 2 నెలలు చూస్తారు, 3 నెలలు చూస్తారు. చూసి ఆ తర్వాత ఇంక నీ భర్త ఏ పని చేసుకోడు, నువ్వు ఎందుకు పని ఏదో పని చేసుకుని బతకచ్చు కదా అని మొహం మీద అనేస్తారు. అక్కడి నుంచి మనకి అక్కడ మన వాల్యూ తగ్గిపోతుంది. మనకి అక్కడి నుంచి చిరాకు వచ్చి వచ్చేయాలనిపిస్తుంది. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే చదువుకోకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్తున్నానండి. అదే మన ఆడవాళ్ళు ఏదో స్కిల్ అయినా నేర్చుకోవాలి, పని అయినా నేర్చుకోవాలి. ఈ రోజుల్లో చదువు స్కిల్ రెండు ఉంటే ఇంకా మంచిది. ఇంట్లో పరిస్థితి ఎలాగ ఉంటుంది. ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పుడు నీ భర్తకు నువ్వు ధైర్యంగా ఉండి ముందుకు నడపాల్సింది నువ్వు. నువ్వు అధైర్యపడిపోయి అతను అధైర్యపడిపోయి ఇంకా ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేకపోతే చివరికి వాళ్ళు ఆర్థికంగా వెనకబడిపోయి కొంతమంది చనిపోయే పరిస్థితి దాకా తెచ్చుకుంటారు. అంటే ఎవరు కోరుండి చచ్చిపోరు. ఇంక చేయి దాటాక ఏం చేయలేక చేసే కొంతమంది ఇలా కూడా ఉంటారు కొంతమంది. అంటే ఇవన్నీ జరుగుతాయా అంటే చెప్పలేమండి, జరగచ్చు, జరగకపోవచ్చు. ఆస్తులు ఉన్న వాళ్ళకి ఇవన్నీ జరుగుతాయని నేను చెప్పట్లేదు. మెయిన్ ఆస్తులు లేని వాళ్ళకి. ఇంకా ఆస్తులు ఉన్న వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక బానిసత్వ బతుకు. వాళ్ళకేం కష్టాలు లేవని చెప్పలేను. వాళ్ళకేంటంటే వాడు మొగుడు చెప్పింది చేయాలి, మొగుడు చెప్పింది వినాలి, మొగుడు చెప్పినట్టే చచ్చిపోవాలి. దానికంటూ ఒక స్వేచ్ఛ ఉండదు. బయటికి స్వేచ్ఛ జీవులు అన్నట్టు బతికేస్తారు అంతే, ఏమి ఉండదు అక్కడ, అంతా రివర్స్. అంటే నేను ఇక్కడ డబ్బున్నా లేకపోయినా ఆడవాళ్ళకి తమ ఆర్థిక స్వేచ్ఛ తమకు ఉండాలని నేను చెప్తున్నాను. మీకు అర్థమవుతుందో లేదు, ఇది నన్ను ఎవరైనా తప్పు పట్టుకున్నా పర్లేదు, కానీ నేను చెప్పేది ఏంటంటే మనం ఆర్థికంగా మనం హ్యాపీగా ఉండాలండి. అంటే మనం ఆర్థికంగా బాగుంటే మన హ్యాపీనెస్ మనం వెతుక్కోవచ్చు. అంటే చాలామంది ఆడవాళ్ళు చేసే పొరపాటు ఏంటంటే మా అమ్మ నాన్న ఉన్నారు నాకేంట్లే, నా భర్త ఉన్నాడు నాకేంట్లే, ముసలి వయసు అయ్యాక పెద్ద పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక నా పిల్లలు ఉన్నారు నాకేంట్లే అని ఎవరొకరి మీద డిపెండ్ అయ్యి బతికేస్తారు ఆడవాళ్ళు. నాకు అదే ఇప్పుడు నా విషయం మొన్నటిదాకా నేనే పెద్ద గొప్పదాన్ని కాదండి, నేను కూడా అంతే. మొన్నటిదాకా నేను అనుకున్న నా భర్త ఉన్నాడులే, కానీ నా కుటుంబంలో ఆర్థిక పరిస్థితి వచ్చాక నాకు అప్పుడు తెలివి వచ్చింది. ఆహా, అప్పుడు నా తల్లిదండ్రులు ఎంతవరకు చూడాలో వాళ్ళు చూసి వదిలేశారు. అంటే తల్లిదండ్రులు ఇక్కడ తప్పు పట్టలేదు, ఎందుకంటే వాళ్ళకి ఎంతవరకు చాయిస్ ఉందో అంతవరకు చేస్తారు. నేను ఇక్కడ తల్లిదండ్రులను ఏమి అనకూడదు, ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా నాకు తల్లిదండ్రుల వల్లే కదా మనం ఇక్కడ ఉన్నాం. కానీ ఇంకొకటి, తల్లిదండ్రుల తర్వాత మనకి ఏదైనా వాల్యూ ఇచ్చేది ఏదైనా ఉంటే అది చదివేనండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఏ ఆడపిల్లలైనా చదువుకునే వయసులో చదువుకోండి, అడ్డదారులు పట్టకండి. ఎందుకంటే ఏదున్నా మన దగ్గర ఎవరైనా ఏదైనా ఆశిస్తేనే మన దగ్గరికి మనతో తిరుగుతారు, మనతో ఉంటారు. మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు టీనేజ్ అమ్మాయిలనే నేను చెప్తున్నాను. టీనేజ్ అమ్మాయిలు ఏంటంటే మనకేదో ఎవడో కేక్ కొనిచ్చాడు, చాక్లెట్ కొనిచ్చాడు, మన పుట్టినరోజు ఏదో గిఫ్ట్ ఇచ్చాడు, ఇవన్నీ వదిలేయండి. టీనేజ్ పిల్లలు మీ అమ్మ నాన్న చదివిస్తున్నప్పుడు శుభ్రం చదువుకోండి. చదువుకుంటే రేపొద్దున్న ఫ్యూచర్లో మీరు ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు ఆ చదువే మీకు ఉపయోగపడుతుంది. చదువుకునే టైంలోనే పిచ్చి పిచ్చి వేషాలు వేసారనుకోండి, ఈ ప్రేమించిన వాళ్ళు అంటే ఇప్పుడు ఈ ప్రేమ కూడా నేను ఎత్తకూడదు. ఈ ప్రేమించిన వాళ్ళు రేపొద్దున్న నువ్వు ఇబ్బంది పడితే ఎవ్వరూ రారు. ఎందుకంటే ఇప్పుడు కట్నాలు ఇచ్చి కానుకలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసిన అమ్మాయిలకే జరగట్లేదు సరిగ్గానే. ఇంక నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఏం జరుగుతుంది? నువ్వా సగం సగం చదువుతావు, నీకే ఉద్యోగం ఉండదు. వాడు అంతే, నేను తీసుకొస్తాడు కదా, వాడు కూడా చదువు వదిలేస్తారు. ఇంకా రోడ్ల పాలు అయిపోతారు. మీకు పుట్టిన పిల్లల రోడ్ల పాలు అయిపోతారు. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్నా, పెద్దలు చూసిన సంబంధం చేసుకోవాలన్నా, నువ్వు ఏం చేసుకోవాలన్నా ముందు మటుకి నీ లైఫ్ నువ్వు నిలబెట్టుకో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. అప్పుడు ఇతరుల గురించి ఆలోచించవచ్చు. అంతేగాని మా అమ్మ నాన్న పెళ్లి చేసేస్తున్నారు, నేను ఇంకోటి ప్రేమించాను, ఇలాంటివి అయితే చెల్లవు. ఎందుకంటే నేను ఇంతలాగా ఎలా చెప్తున్నానంటే, రేపొద్దున ఇవేమి మన వెనకాల రావు, ఏటి ఉండదు. డబ్బు కావాలి మనుషులకి, డబ్బే కావాలి. నేనైతే ఇంకోటి కూడా చెప్తాను, డబ్బు అనేది మన కోసం మనం సంపాదించుకోవాలి, ఇతరుల కోసం కాదని నేను ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తాను. ఎందుకంటే మనం హ్యాపీగా ఉండాలంటే డబ్బు ఉండాలి. అలాగని డబ్బు ఇతరుల కోసం సంపాదించాలని ఇక్కడ చెప్పను. మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన ఆర్థిక స్వేచ్ఛ కోసం మనం సంపాదించుకోవాలి. ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇవన్నీ ఆలోచించుకోండి. అంటే మీరు ఆర్థిక పరంగా సంపాదించుకోగలరు. అంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తూ పెళ్లి చేసుకోవాలని రూల్ ఏం లేదు, పెళ్లి చేసుకుని కూడా ఉద్యోగం చేయొచ్చు. కానీ మీరు ఇమీడియట్లీ మీ కుటుంబానికి మీరు ఒక వెన్నుదన్ను అన్నట్టు ఉండాలి ఆడపిల్ల అనేది నా ఉద్దేశం. అంటే ఇందులో టీనేజ్ పిల్లలకు కూడా చెప్పేశాను. ఎందుకంటే ఇప్పుడు ఆడపిల్లలు చూస్తున్నాం కదా, ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకోవడం, అమ్మ నాన్న చెప్పేశారని చదువు మానేసి పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఇవన్నీ చెప్తున్నాను. ఇవన్నీ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇంకొకటి, మీ ఆడపిల్లల్ని చదివించండి అయ్యా. తల్లిదండ్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు చదవద్దన్నా చదివించండి. ఎందుకంటే రేపు పొద్దున మీరు ఇచ్చిన ఆస్తులు కానీ, మీరు ఇచ్చిన మొగుడు కానీ, మీరు ఇచ్చిన ఏది వాళ్ళ వెనకాల ఉండదు, వాళ్ళకి చదువుకున్న చదువు తప్ప. ఇది నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఇది నిజం, ఎవరు ఒప్పుకోరు. కాబట్టి దయచేసి మీ ఆడపిల్లల్ని చదివించండి. అలాగే మీరు ఆడపిల్లలుగా చదువుకుని లైఫ్లో సెటిల్ అయ్యి పెళ్ళిళ్ళు చేసుకోండి అమ్మ. తర్వాత ఏ ఆర్థిక పరంగా ఏ ఇబ్బందులు వచ్చినా మనం మనకి నిలబడి మనం మన కుటుంబాన్ని నిలబెట్టుకోవాలంటే ఆడవాళ్ళు చదువుకోవాలి, ఆడవాళ్ళు ఆర్థిక పరంగా స్వేచ్ఛాజీవులై ఉండాలని నా కోరికండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ మటుకు పెట్టకండి. నా మనసులో ఉన్న మాట మీ అందరితో షేర్ చేసుకున్నాను అంతే. అంటే అందరి పరిస్థితులు ఎలా ఉంటాయని నేను చెప్పను. నేను చూసిన మట్టికి, నా ప్రపంచంలో నేను చూసిన మనుషులను బట్టి, నేను చూసిన ఆడవాళ్ళని బట్టి అయితే చెప్తున్నానండి. సరేనా? ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.